దేశవ్యాప్తంగా వినాయక చవితి సందడి అప్పుడే మొదలైపోయింది. వాడవాడల్లో గణనాథుడు కొలువు తీరుతున్నాడు. ప్రతి వీధిలో గణపతి విగ్రహాలు ప్రతిష్ఠించేందుకు భక్తులు సర్వం సిద్ధం చేస్తున్నారు. సర్వ విఘ్నాలను తొలగించి శుభాలను కలిగించే గణపయ్యను పూజించేందుకు భక్తులంతా రెడీ అవుతున్నారు. ఇప్పటికే గణపతి విగ్రహాల కొనుగోళ్లు షురూ అయ్యాయి. గణపయ్య భక్తులంతా విగ్రహాలను ప్రతిష్ఠించేందుకు మండపాలను సిద్ధం చేయడంలో నిమగ్నం అయిపోయారు. చిన్న పెద్ద అంతా కలిసి గణేష్ ఉత్సవాలను జరుపుకునేందుకు తయారయ్యారు. గణపతి నవరాత్రులు అంగరంగ వైభవంగా జరిపేందుకు సిద్ధమవుతున్నారు. అయితే నగరాల్లో ఈ గణనాథుని మహోత్సవాలు ఇంత కన్నుల పండుగగా ఉంటే మరీ ఈ ఉత్సవాలకు కేర్ ఆఫ్ అడ్రస్గా నిలిచిన ముంబైలో ఏ స్థాయిలో నిర్వహిస్తుంటారో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పటికే మండలివాడలోని కింగ్స్ సర్కిల్ సమీపంలో గణపతి విగ్రహానికి అరవై తొమ్మిది కిలోల బంగారు నగలను ధరింపచేయడంతో పాటు నాలుగు వందల కోట్ల రూపాయల బీమా కూడా చేయించిన విషయం తెలిసిందే. ఇక ఈ విగ్రహంతో పాటు ముంబైలో లాల్ బాగ్ రాజు వినాయకుడు కూడా చాలా ప్రత్యేకం. ప్రతి ఏటా లాల్ బాగ్ రాజు వినాయకుడు అత్యంత ఘనంగా పూజలు అందుకుంటారు. అయితే ఈసారి ఈ గణేష్ ఉత్సవాలకు అంబానీ కుటుంబం భారీ బహుమతిని అందజేయనుంది. ముంబైలో లాల్బాగ్ రాజు వినాయకుడు ఎంత ప్రత్యేకమో అందరికీ తెలిసిందే. ఇక ఈ వినాయకుడి ఉత్సవాలు చూసేందుకు ప్రజలు భారీగా తరలి వస్తూ ఉంటారు. అంతేకాకుండా దేశ విదేశాలకు చెందిన ప్రముఖులు, రాజకీయ నాయకులు, వివిఐపీలు కూడా ఈ వినాయకుడిని దర్శించుకుంటూ ఉంటారు. అందులో mukesh ambani కుటుంబం కూడా ఒకటి. పైగా అంబానీ కుటుంబం లాల్బాగ్ రాజా ఎగ్జిక్యూటివ్ బోర్డుకు ట్రస్టీగా ఉన్నారు. అలాగే అనంత రాధిక వివాహం తర్వాత రానున్న మొదటి ఉత్సవం కావడంతో అంబానీ కుటుంబం ఈ కీలక నిర్ణయం తీసుకుంది. ఈసారి ముంబైలో లాల్బాగ్ రాజా వినాయకుడికి anant ambani తరపున ఇరవై కేజీల బంగారు కిరీటాన్ని బహుమతిగా ఇచ్చారు. అయితే ఈ బంగారు కిరీటం ధర పదిహేను కోట్ల రూపాయలు కావడం గమనార్హం. ఇకపోతే ఈ కిరీటాన్ని దాదాపు రెండు నెలలు కష్టపడి తయారు చేసినట్లు కమిటీ వెల్లడించింది. మొత్తానికి అంబానీ ఫ్యామిలీ ఆ మహా గణపతిపై తమకున్న భక్తిని ఈ విధంగా చాటి చెప్పారు. మరి అంబానీ కుటుంబం లాల్ బాగ్ రాజా వినాయకుడికి అందిస్తున్న బంగారు కిరీటంపై మీ అభిప్రాయాలేంటో కామెంట్స్ రూపంలో తెలియజేయండి.